ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలందరికీ ఉదయకాలపు శుభములు వందనములు తెలియజేయుచు ఉన్నాను. నందు ప్రియులారా, ఇంతవరకు దేవుడు మనందరినీ సజీవులుగా చేసి తన రెక్కల కింద మనల్ని ఈ విధంగా ఉంచిన విధానాన్ని బట్టి ముందుగా మన తండ్రి అయిన దేవునికి నా యొక్క స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ లైవ్ కార్యక్రమంలో చూస్తూ ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఉదయ ధ్యాన వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా ఈరోజు ఒక వాక్య భాగాన్ని మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. తిమోతికి రాసిన రెండు మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక అపోస్తుడైన పౌలు గారు రెండవ అధ్యాయం నాలుగవ వచనం. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. మరొకసారి వాక్యాన్ని చదువుతాను. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మీరు ఎరుగుదురు. ఈ ఉదయకాల ధ్యానంలో మీతో నేను పంచుకోబోయే ఈ వాక్యంలోని విషయము ఏంటంటే, పౌలు గారు తాను ఎరిగి ఉన్న, తాను కలిగి ఉన్న ఆత్మీయతను ఆ రోజు తిమోతికి తెలియజేయటానికి ఇష్టపడి చెప్పిన మాటలు ఇవి. ఈరోజు దేవుడు మనతో ఈ విషయాల్ని పరిశుద్ధాత్మ ద్వారా రాయించి మన ముందు ఉంచాడు. వ్రాయించి ఇచ్చిన ఈ మాటల్లో ఒకంత ఆత్మీయతను మనము ఆలోచించగలిగితే ఒక ఉన్నతమైన తలంపు మనకు రాకపోదు. ఏంటది? మనుష్యులందరూ రక్షణ పొంది, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా ఆలోచించాలి, బహు జాగ్రత్తగా పరిశీలన చేయాలి. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుడు తన యొక్క ఇచ్చని మన ముందు ఉంచాడు, తన కోరికని మన ముందు ఉంచాడు, తన ఆశని మన ముందు ఉంచాడు. జాగ్రత్తగా దేవుని యొక్క కోరిక ఏంటి, ఆయన ఏమి కోరుకుంటున్నాడు అనే విషయంలో ఒక కోణంలో మనం ఆలోచన చేస్తే, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఒక కోరిక అందరూ కలిగి ఉండాలని ఆయన ఆశపడ్డాడు. అది తన్ను ఆరాధించే విషయంలో తన్ను ఆరాధించేవారు అట్టివారై ఉండవలెనని ఆయన కోరుతున్నాడని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశాడు. ఇక్కడ పౌలు గారు మరొక విషయాన్ని, ఆయన కోరికను మన ముందు ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. ఏం కోరుకుంటున్నాడు ఈరోజు మనందరి ద్వారా, దేవుని పిల్లల ద్వారా, ఆయన పిలుచుకున్న వారి ద్వారా, సంఘముగా పిలువబడుతున్న వారి ద్వారా ఏమి కోరుకుంటున్నాడు? జాగ్రత్తగా మనము ఆలోచించగలిగితే ఆయన కోరికను తీర్చవలసిన బాధ్యత మన మీద ఉంది. కీర్తనకారుడు అంటాడు, ఏమి తీసుకొని వచ్చి నీ సన్నిధిని నేను కనపడేదను. ఒకసారి ఆ వాక్య భాగాన్ని మీతో నేను పంచుకోవటానికి ఇష్టపడతాను. నూట పదహారవ కీర్తనల భాగం, నూట పదహారవ కీర్తనల భాగంలో పన్నెండవ వచనం, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నింటికీ నేను ఆయనకేమి చెల్లింతుదును?
నేనేం చెల్లించాలి ఆయనకి? నాకు చేసిన స్థితిని బట్టి, నన్ను ఈ స్థితిలో ఉంచిన దాన్ని బట్టి, ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఈ లోకంలో నుండి మనల్ని వేరు చేసిన దేవుని యొక్క విధానాన్ని బట్టి ఆయన చేసిన ఉపకారములకి మనం ఏం చెల్లించాలి? నూట మూడవ కీర్తనలో ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకూడదు. ఈరోజు నీవు నేను ఈ స్థితిలో ఉన్నాము అంటే ఆయన చేసిన ఉపకారమే. ఏం చేయాలి? కీర్తనకారుడు ఏమంటాడంటే, రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మొక్కుబడులు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. ఈ మాటలో కూడా ఒక ఒకంత ప్రాముఖ్యమైన ఆత్మీయ అర్థము లేకపోలేదు. ఇది మనమందరం కూడా దేవుని పిల్లలము అప్పుడప్పుడు వల్లించుకుంటున్న మాటలు, ధ్యానించుచున్న మాటలు. రక్షణ పాత్రను చేతబుచ్చుకొని ఆయనను వెంబడిస్తాను, తన ప్రజలందరి ఎదుట వాటిని నేను చెల్లిస్తాను. ఈరోజు మనం ఏం చెల్లిస్తూ ఉన్నాం? ఏం చెల్లించాలి? ఆయన చేసిన ఉపకారానికి మనము ఏదో ఒకటి చెల్లించాలి. ఏం చెల్లిద్దాం చెప్పండి? మనం అనుకున్నట్టుగా ఏమైనా చేయొచ్చు అనే ఆలోచనతో ఉన్నామా? ఏది పడితే అది చేయొచ్చు అనే ధీమాతో కూడా ఉన్నామా? నిజమే, ఈరోజు ఏదో చేస్తే అది దేవునికి నేను చేశాననే స్థితిలో ఈరోజు మనం లేకపోలేదు. మనం అనుకున్నది చేసి నేను దేవునికి చేశాను అనుకుంటున్నాం. మనం అనుకున్నది ఆలోచించి అది అది కొంచెం ఖర్చుతో కూడిందైనా దాన్ని చేసి నేను దేవుని పని చేశాను అనుకుంటున్నా. ఈరోజు మనుషులందరూ కూడా తన ఆలోచనను బట్టి, తన తలంపులను బట్టి, తాను కలిగి ఉన్న విధి విధానాన్ని, ధనాన్ని బట్టి ఏదో చేసి ఇదిగో ఇది నేను దేవునికి చేశాను అంటున్నారు. ఒక ఆయన చాలా ఖర్చు పెట్టి పెద్ద సభలు పెట్టేసి గందరగోళం చేసేసి వచ్చిన వాళ్ళకు రానోళ్లకు అందరికీ మంచి విందు చేయించి వాళ్ళు దేవుని పిల్లలా దేవుని పిల్లలు కారా అనే ఆలోచన లేకుండా ఓ మహా గ్రాండ్గా చేసేసి ఏమనుకున్నాడంటే, ఇదిగో నేను దేవునికి ఈ సంవత్సరంలో పెట్టిన ఖర్చు ఎంతో తెలుసా అని విర్రవీగుతున్నారు. ఈ డిసెంబర్ నెలలో చేసే ఖర్చు అంతా ఇంత కాదు మన వాళ్ళు, ఎస్పెషల్లీ దేవుని పిల్లలు ఏం చేస్తున్నారు? మనం అనుకున్నది చేసి ఇదిగో నేను దేవునికి చేశాను అనుకుంటున్నాను. మనం దేవునికి చేయాల్సి వస్తే ఆయన రుణాన్ని మనం తీర్చగలమా? ఆయన చేసిన ఉపకారానికి మనము ఏం చెల్లించగలం? ఏం చేసినా తక్కువే. కానీ ఒకటి మనం చేయగలగాలి. కీర్తనకారుడు చెప్పినట్లుగా నూట పదహారు పన్నెండును చేయాలి. అంత మాత్రమే కాదు, అది చేస్తూ రక్షణ పొందాలి. అందరూ రక్షించబడాలి. రక్షించబడాలంటే మనం ఏం చేయాలి? వారిని రక్షణలోకి నడిపించాలి. ప్రభువా వారిని రక్షించు, వారిని రక్షించు, వారిని రక్షించు అంటే వారు రక్షించబడతారనే భ్రమలో లేకపోలేదు. మనం మనం చేయవలసిన పని అయితే ఉంది. ఆ పనిని దేవుడు మన ముందు చెప్పటానికి ఇష్టపడుతున్నాడు. ఏంటి ఆ పని? మనవారు రక్షించబడాలి, మనతో ఉన్నవారు రక్షణలోకి రావాలి, మన దగ్గర ఉన్నవారు, మనతో సహవాసంగా ఉన్నవారు, సన్నిహితులు, ఆత్మీయులు, రక్త సంబంధికులు, శ్రేయభిలాషులు, మన చుట్టూ ఉన్నవారే దేవునికి దూరంగా ఉన్నారు. వారందరూ రక్షించబడాలి. రక్షించబడటంతో నా పని అయిపోయింది అనుకునేవారు లేకపోలేదు. ఈరోజు అమ్మయ్య నా పని అయిపోయింది, బాప్తీసం ఇచ్చేసాను అనుకుంటున్నారు. బాప్తీసం ఇవ్వటంతో మన పని అయిపోలేదు. బాప్తీసం ఇవ్వటంతోటే మన పని ప్రారంభమవుతుంది. ఏంటి? రక్షించబడిన వారు సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం కలవారై ఉండాలి. ఇది ఈరోజు బహు అరుదుగా కనపడుతుంది. ఎవరైనా వచ్చి గ్రంథాన్ని గురించి మీకు ఏం తెలుసు అంటే మరలా మనం మన యథాస్థితి తదారాజా నెత్తిగిరుకుంటామే. మా అయ్య గారిని అడగమని చెప్తాం మనం, ఇంకా గట్టిగా మాట్లాడితే. మా పాస్టర్ గారిని అడగమని చెప్తాం. అడిగిన వెంటనే మనమే జవాబు చెప్పాలి. ఎప్పుడు చెప్తామో తెలుసా? ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం ఉంటుందో, సత్యము వాక్యము, వాక్యాన్ని గూర్చిన అనుభవం లోనికి ఈరోజు దేవుని పిల్లలు రావాలి. వాక్యానుభవము చేత మనం ముందుకు కదలాలి. ఏ అనుభవంతో నడుస్తున్నాం మనం? ఈరోజు క్రైస్తవుల యొక్క అనుభవాలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలో. మీ అనుభవం ఏంటి అంటే గిన ఈరోజు మనతో ఉన్న వారు చెప్పే మాటలు ఏంటో తెలిసిన, నేను డ్రమ్ము బాగా కొడతానని చెప్పేటోళ్ళు లేరు, కంజర కొడతానంటోళ్ళు లేరా, నేను పాట పాడతాను అనేటోళ్ళు లేరా, నేను వాక్యమే చెబుతాను అనేటోళ్ళు లేరా, నాకు ప్రార్థన చేయటము చాలా ఉన్నతంగా తెలుసు అనేటోళ్ళు లేరా? మనం అనుకున్నదే మనం కలిగి ఉన్నాం. దేవుని వాక్యం అంటుంది, నీకు వాక్యానుభవం కావాలి. మనందరం వాక్యానుభవము చేత పెంచబడుతూ ముందుకు కొనసాగాలి. ఎప్పుడు వస్తుంది ఈ వాక్యానుభవం? ఎప్పుడు వస్తుంది అంటే, ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథము నీ చేతిలో ఎప్పుడూ ఉండాలి. ఈ గ్రంథమును బట్టి నువ్వు అనుదినము దాన్ని ధ్యానిస్తూ, ధ్యానించుచున్న నిన్ను నీవు సరిచేసుకుంటూ, నువ్వు సరిచేసి ఇవ్వవలసిన వారు ఎవరైనా ఉంటే వారిని ప్రార్థనాపూర్వకంగా ఆత్మీయంగా కలుసుకుంటూ, నువ్వు కలిగి ఉన్న ఆత్మీయ అనుభవాన్ని మించిన దైవికమైన కృపతో మనతో ఉన్నవారిని అటు అనుభవంలోనికి నడిపించగలిగినప్పుడే ఈరోజు ఈ విషయాన్ని మనం అందరం కలిగి ఉండాలి. మనం కలిగి ఉన్న అనుకున్న అనుభవాలు కాదండి ఇవి. దేవుడు కోరుకున్న విధానాన్ని మనం కలిగి ఉండాలి. దేవుడు ఈరోజు మనతో కోరుకుంటున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఎంతమంది అలాగా దేవుని పిల్లల్ని సిద్ధపరుస్తున్నారు? తాము సిద్ధపడుతూ అనేకులను ఎంతమంది సిద్ధపరుస్తున్నారు? ఒకంత ఆలోచన చేయండి, ఒకంత ఆలోచన చేయండి. దేవుడు అట్టి స్థితి మనందరికీ దయచేయనుగాక. అనుభవము ఎంతో ప్రాముఖ్యం. సత్యాన్ని గూర్చిన అనుభవం ఉన్నతమైంది. నీ వాక్యానుభవం ఎంత అంటే, ఇదిగో నేను ఆయన కొరకు సంపాదించిన వారు, ఇదిగో ఇదిగో ఆయన పని నిమిత్తమై నేను తయారు చేసిన దేవుని పిల్లలు అని చెప్పగలిగిన, చూపించగలిగిన స్థితి మనం కలిగి ఉండాలి. ఇదిగో మా సంఘమంతా కూడా ప్రభు పని చేస్తున్నారండి. ఎలా చేస్తున్నారు? నేను అలా వారిని తీర్చిదిద్దాను, నేను అలా వారిని తయారు చేశాను.
ఒక ఉన్నతమైన ఉద్దేశముతో యవనులను ఒక ఉన్నతమైన పని కొరకు అని తయారు చేశాను. కొంతమంది సేవకులని అందరూ సేవ చేయాలని ఒక తలంపుతో సిద్ధపరిచాను అని చెప్పగలిగిన స్థితి నేటి క్రైస్తవ సేవకుడు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అట్టి స్థితి దేవుడు మనందరికీ దయచేయునుగాక. వందనములు. పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తోత్రాలు. మీ కుమారుడైన క్రీస్తు నామములో మీ సన్నిధికి ఉదయకాలంలో మమ్మల్ని నడిపించారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో రాయబడిన సంగతిని మరొకసారి మేము తలపోసుకోవటానికి మాకు మీరు సహాయం చేశారు. అట్టి స్థితిలో మేమందరము కలిగి ఉండి మీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు మేము సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచి మిమ్మలను ఎదుర్కొనే భాగ్యాన్ని మాకందరికీ కలిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. శ్రద్ధగా విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనములు.